హాయ్ అండి, నేను మీ యాక్టర్ లక్ష్మిని. నా YouTube channel Telugu actor Lakshmi subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను అఖండ టూ మూవీ షూటింగ్కి వెళ్ళినప్పుడు ఖాళీ టైంలో వీడియో తీశానండి. అసలు ఎవరైనా జీవితంలో ఒక్కసారైనా ప్రయాగసి కాశీ వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. ఈ లొకేషన్ చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, సో జీవితం అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. సో ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉన్నామా లేదా, ఎనీ టైం డబ్బు గురించి ఎవరు ఎంత సంపాదిస్తున్నారు, ఎవరికి ఎంత ఉన్నది అనుకోకుండా ఉన్నంతలో హ్యాపీగా ఉన్నామా, ఫ్యామిలీని హ్యాపీగా చూసుకున్నామా, పిల్లలు బాగున్నారా అని చూసుకుంటూ ఉంటే జీవితం హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను కాశీ వచ్చాను. మనము ఏం చేస్తున్నాం, దేనికోసం కష్టపడుతున్నాం, మనము ఏంటి, మన లైఫ్ ఏంటి అనేది అందరికీ చెప్తున్నాను. నాకు ఒకటే అనిపించిందండి, సో మనం పోయిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. కావున సో అందరూ దయచేసి ఎలాంటి గొడవలు లేకుండా, దేనికి టెన్షన్ పడకుండా లైఫ్ ఉన్నన్ని రోజులు మంచిగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉన్నామా లేదా అని ఆలోచన చేయండి. సో మీకు కూడా అనిపించిందా? కామెంట్ చేయండి. Thank you friends, thank you. నా వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి.